మనందరికీ బాగా తెలిసిన ఒక అద్భుతమైన కొటేషన్ ఏంటంటే, prayer is the powerful weapon. ప్రార్థన అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. చాలామంది అనే మాట ఏంటంటే, నేను చాలా బాధలో ఉన్నాను, చాలా దుఃఖంలో ఉన్నాను, నన్ను కొంచెంసేపు ఏకాంతంగా వదిలేయండి అని అంటారు. ఈ లోకంలో ఉన్నవారైతే అలా ఏకాంతంగా వెళ్ళిపోయి అక్కడికో ఇక్కడికి వెళ్ళిపోతారు. కొంతమంది ఆ డిప్రెషన్ నుంచి రిలీఫ్ పొందుకోవడం కోసం సిగరెట్ తాగుతారు, మందు తాగుతారు, లేదా బీచ్కి వెళ్తారు, లేదా అటు ఇటు సినిమాకో షికారుకో వెళ్తూ ఉంటారు. అయితే ప్రతి క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అలాంటి డిప్రెషన్, అలాంటి బాధ, అలాంటి దుఃఖం మీకు కలిగితే వెంటనే మీరేమైపోవాలంటే ఏకాంతం అయిపోవాలి. అయితే ఆ ఏకాంతంలో మీరు ప్రభువును కలుసుకోవాలి. మీరు ప్రభువును కలుసుకోగలిగితే ప్రభువు మీకున్న ప్రతి డిప్రెషన్ నుండి మీకు విముక్తినిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న వాడుక ఏంటంటే, ఆయన తరచుగా ఏకాంతంలోకి వెళ్ళిపోయేవాడు. ఎందుకు ఏకాంతంలోకి వెళ్ళేవాడంటే, ఆయనకున్న అలవాటు ప్రార్థన చేయటం. ప్రార్థన ఆయనకు ఒక వెపన్ లాగా పనిచేస్తుంది. ఆయనకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆందోళన కలిగినా, ఏ అద్భుతం చేయాలనుకున్నా, ఏ ప్రణాళిక తండ్రి దగ్గర నుండి తీసుకోవాలనుకున్నా ఆయన వెంటనే ఏకాంతంలోకి వెళ్ళిపోయేవాడు. కొన్నిసార్లు ఆయన ఏకాంతంలో ఉన్నప్పుడు ఏలియా వచ్చి మాట్లాడేవాడు, కొన్నిసార్లు మోషే వచ్చి మాట్లాడేవాడు, కొన్నిసార్లు దేవదూతలు వచ్చి పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక గొప్ప వాడుక ఒకటి ఉంది, ప్రార్థన. ప్రార్థనలో ఆయన తనకంటే ముందు ఉన్న పూర్వీకులు కలుసుకుంటూ ఉండేవాడు. మోషే గారు ఎందుకు అవసరమయ్యాడు? మోషే గారికి ఉన్న ఏకైక లక్షణం, ఆయన కూడా ఎక్కువగా దేవుడితో గడుపుతూ ఉండేవాడు. ఎలియా కూడా ఎక్కువగా దేవుడితో గడుపుతూ ఉండేవాడు. వీళ్ళంతా ఏంటంటే ప్రార్థన యందు ఆసక్తి కలిగిన వారు. మనకంటే ముందు ఉన్న భక్తులందరూ కూడా సాధారణమైన వ్యక్తులే. అయితే ఏకాంత ప్రార్థన వారిని చరిత్ర మరువని ఒక శక్తివంతమైన వ్యక్తులుగా మార్చింది. ప్రియా సహోదరి సహోదరుడా, నేను ఈరోజు ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. నీలాంటి నాలాంటి, మీలాంటి నాలాంటి ఒక సహోదరుడు. అతని పేరు హోలియో రుబేనియో. ఈ హోలియో రుబేనియో తనకున్న అలవాటు మనలాగా సాధారణంగా ప్రార్థన చేయటం.
సాధారణమైన వ్యక్తి, సాధారణమైన ఉద్యోగి, సాధారణంగా ఉండే వ్యక్తి. సౌత్ అమెరికాలోని కొలంబియాలో కాలి అనే పట్టణం ఉంది. అక్కడున్న ప్రజలు బాగా గంజాయి తాగుతారు. త్రాగుబోతులు, తిరుగుబోతులు, తిండిబోతులు, వ్యభిచారులు, దొంగలు. ఆ పట్టణం అంతా కూడా పాపంతో నిండుకుంది. సుమారుగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి పంట పండిస్తూ ఉండేవాళ్ళట. గంజాయి కోసం అక్కడికి ఇక్కడికి తిరగకుండా గంజాయి పంట వాళ్ళే పండిస్తారట. ఆ గంజాయి పంట పండించడం వల్లనే వారికి అధిక రాబడి వచ్చేదట. అక్కడ సుమారుగా 7 డాన్లు ఉన్నారంట. ప్రతిరోజు కూడా ఆ పట్టణంలో నలుగురు అయితే చనిపోతారంట. హత్యలు హత్యలు జరుగుతాయట. 10 కోట్లు విలువ చేసే గంజాయి అక్కడ తయారవుద్దట. అయితే ఈ రుబేనియోకు ఒక ఆలోచన వచ్చింది. ఈ పట్టణం పాడైపోతుంది, ఈ ప్రజలు పాడైపోతున్నారు, నేనేం చేయాలి ప్రభువా అని అడిగేవాడు ఎప్పుడు ప్రార్థనలో. అయితే ఒకరోజు దేవుడు ఒక ఆలోచన చెప్పాడు. ఆలోచన ప్రకారం తాను కాళీ అనే ఊరు ప్రక్కనే ఉన్న ఒక మౌంటైన్ మీదకి వెళ్ళి నిలబడి ఆ ఊరు వైపు చూస్తూ చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రభువా, ఈ ఊరు పాడైపోతుందయ్యా, ఇక్కడ గంజాయి తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు, దొంగలు, డాన్లు, హత్యలు ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి ప్రభువా, ఈ ఊరును మార్చయ్యా అని అతడు ప్రతిరోజు సాయంకాలం ఆ మౌంటైన్ మీదకి వెళ్ళి ఆ ఊరు వైపు చూస్తూ రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఇలా సుమారుగా 6 నెలలు గడిచిపోయింది. ఆ ఊర్లో ఏం మార్పు అయితే జరగలేదు. కానీ ఇప్పుడు దేవుడు అన్నాడు, రుబేనియో, నువ్వు కిందికి వెళ్ళు, ఆ ఊర్లోకి వెళ్ళి ఆ ఊర్లో సువార్త ప్రకటించు అని అన్నాడు. వాస్తవానికి ఆ ఊరంతా కూడా ఒక్కరు కూడా దేవుణ్ణి ఎరగని వారు. ఒకవేళ చెప్పినా వినేవాళ్ళు ఒక్కడ కూడా లేరు. ఆ ఊర్లో సుమారుగా 16 చిన్న చిన్న చర్చిలు ఉన్నాయి. ఆ చర్చిల దగ్గరికి వెళ్ళి 16 మంది పాస్టర్స్ని కలవడానికి అతనికి 2 రోజులు టైం పట్టింది. వారందరినీ ఒక చోటకు చేర్చి ఒక మీటింగ్ పెట్టి, ఈ ఊర్లో ఒక ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది కదా, మనందరం కూడా రేపు 1 గంటకి ఆ ప్లేస్కి వెళ్ళి వర్షిప్ చేద్దాం, దేవుణ్ణి ఆరాధన చేద్దాం అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పి తీర్మానం తీసుకొని ఖచ్చితంగా మనం రేపు కలుద్దామని చెప్పాడు. వారిలో ఒకరు అన్నారు, అంత పెద్ద గ్రౌండ్ ఎందుకు బ్రదర్, అది చాలా పెద్ద గ్రౌండ్ కదా ఫుట్బాల్ గ్రౌండు, ఇక్కడ చూస్తే ఈ ఊర్లో చూస్తే విశ్వాసులు చాలా తక్కువ, మనం ఎంత పిలుపునిచ్చినా, ఎంత అనౌన్స్మెంట్ చేసినా, ఎన్ని పాంప్లెట్లు పంచినా, ఎన్ని పోస్టర్లు అతికిచ్చినా పెద్దగా ఎవరు రారు, ఒక 10 మందో 20 మందో వస్తారు. కాబట్టి నా చర్చి చిన్నది, దాంట్లో అయితే సరిపోతారు ఒక 20 మంది అయితే, అక్కడ పెడదామన్నాడట. అయితే రుబేనియా గారు అన్నారు, అట్లా కాదు, మనం ఫుట్బాల్ గ్రౌండ్లోనే పెడదాం. ఫుట్బాల్ గ్రౌండ్లో పెడితే చూడండి, స్థలం ఎంత ఎక్కువ ఉంటే అంతమంది వస్తారు. మనం ఎలా ఆలోచిస్తామంటే, చిన్న స్థలమే కదా, చిన్న స్థలములో కొంతమంది వస్తారు, పెద్ద స్థలములో ఎక్కువ మంది వస్తారు. మనం ఎట్లా అనుకుంటామంటే ఆ 10 మంది 20 మందికి ఎందుకండి అంత పెద్ద గ్రౌండ్ అనుకుంటారు. కానీ దేవుని ప్రణాళిక చూడండి, ఇతడు రుబేనియో పెద్ద స్థలం, పెద్ద స్థలం అంటే తన ఆలోచనలు పెద్దగా ఉన్నాయి. అతడి ప్రార్థనలు దేవుడు విన్నాడు, కార్యం చేస్తాడన్న ఆలోచన అతనికి ఉంది. కాబట్టి అతడు చిన్న చిన్నవి ఆలోచించారు, పెద్దగానే ఆలోచించాడు. అందుకే మన ఆలోచనలు ఎంత పెద్దగా ఉంటాయో దేవుడు మన జీవితంలో చేసే కార్యాలు కూడా అంత పెద్దగా ఉంటాయి. Think big. So ఇతను ఫుట్బాల్ గ్రౌండ్ ఎంచుకున్నాడు. ఆ రోజు ఏడుగురు డాన్లో ఒక డానుకు తెలిసింది ఏమనంటే, ఈ రుబేనియో అనే వ్యక్తి ప్రేయర్ వర్షిప్ కండక్ట్ చేస్తున్నాడు అన్న విషయం డానుల్లో ఒకడికి తెలిసింది. తెలిసి వాడేం చేశాడంటే వెంటనే వచ్చి రుబేనియోని కాల్చి చంపేశాడు. చూడండి, రుబేనియో ద్వారా దేవుడు కార్యం చేస్తాడని వాళ్ళు అనుకున్నారు, కానీ రుబేనియోని డాన్ వచ్చి చంపేశాడు. అతని డెడ్ బాడీ దగ్గరకు ఒక్కళ్ళు కూడా వెళ్ళలేదంటండి భయపడి. ఒకవేళ ఆ డెడ్ బాడీని తీస్తే డాన్ వచ్చి ఎలా కూడా ఏమైనా చేస్తాడేమోనని 2 days ఆ డెడ్ బాడీ అలానే పడిపోయింది. అయితే రుబేనియో అనౌన్స్మెంట్ చేసిన ఆ వర్షిప్ డే వచ్చింది. ఆ వర్షిప్ డే వచ్చినప్పుడు ఆ పాస్టర్లో 16 మంది పాస్టర్లో ఒక అతను అనుకున్నాడు, ఈ రుబేనియో బ్రతికున్నప్పుడు తనకు ఒక కోరిక ఉంది, ఆ ఫుట్బాల్ గ్రౌండ్లో చక్కగా వర్షిప్ చేయాలన్న కోరిక ఉంది, నేను ఈ కోరికను తీరుస్తాను అని అనుకొని బయలుదేరాడు. బయలుదేరి ఆ ఫుట్బాల్ గ్రౌండ్కి వెళ్ళి, ప్రభువా స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord, దేవానికి స్తోత్రం అని ఆ ఫుట్బాల్ గ్రౌండ్ చుట్టూ తిరుగుతూ దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఇలా ఒకరు వెంట ఒకరు వాళ్ళు కూడా వచ్చి ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తుతి స్తోత్రం అని దేవునిని ఆరాధన చేస్తూ ఉన్నారు. ఇలా 16 మందిని చూసి ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు వచ్చేస్తూ ఉన్నారు. ఇలా వారు దేవునికి ఆరాధన చేస్తుంటే ఒక గంట లోపు ఎవరో పిలిచినట్లుగా సుమారుగా ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు చేరుకొని 20,000 మంది ఆ గ్రౌండ్లో కూడుకున్నారు. సుమారుగా 6 నుంచి 8 వరకు ఈవినింగ్. అద్భుతం ఏంటంటే ఈ వర్షిప్కి ఒక లీడర్ లేడు.
ఒక నాయకుడు లేడు, కానీ వర్షిప్ 2 గంటల పాటు అద్భుతంగా జరుగుతూనే ఉంది. రుబేనియో చనిపోయాడు, కానీ రుబేనియో చేసిన ప్రార్థన చనిపోలేదు. ఒక వ్యక్తి బ్రతికున్నప్పుడు చేసిన ప్రార్థన అతడు చనిపోయినా కానీ దేవుడు ఆన్సర్ ఇస్తాడు. Have you got my point? George Muller అనే భక్తుడు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసేవాడు. తన స్నేహితులు కొంతమంది ఆయన బ్రతికున్నప్పుడు మారారు, కానీ ఒక స్నేహితుడు, ఒకళ్ళిద్దరు స్నేహితులట ఆయన చనిపోయిన తర్వాత మారారట. అంటే ప్రార్థన, ఒక వ్యక్తి బ్రతికున్నప్పుడు చేసిన ప్రార్థన అతడు చనిపోయిన తర్వాత కూడా జవాబు వస్తుంది. That is the power of prayer. దేవుడు ఇతని ప్రార్థనకి ఆన్సర్ చూడండి, ఇతడు చనిపోయిన తర్వాత జవాబు వస్తుంది. ఉన్నప్పుడే జవాబు వస్తుంది అనుకుంటారు. ఆయన చనిపోయిన తర్వాత ఒక గొప్ప ఉజ్జీవ జ్వాల ఆ కాళీపట్నంలో రగులుకుంది. 20,000 మంది ప్రజలు వచ్చి అక్కడ వర్షిప్ చేశారు. సుమారుగా ఊర్లో 1600 పబ్స్, 10 కోట్లు విలువ చేసే గంజాయి అక్కడ ఎక్కువ కూడా ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉండేదట. ఎవ్రీడే 4 హత్యలు జరుగుతాయి, 7 డాన్లు ఉన్నారు. ఆ వర్షిప్ తర్వాత కొన్ని రోజుల్లోనే ఆ 6 డాన్స్ని పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేశారు. ఆ వర్షిప్ తర్వాత గంజాయి యొక్క సాగును ఆపివేశారు. అంత మాత్రమే కాదు, అక్కడ వ్యవసాయం చేస్తేనట ప్రొడక్టివిటీ అద్భుతంగా వస్తుందంట. మనం క్యాబేజీని మన చేత్తో పట్టుకొని బాల్లాగా అలా అలా ఎగరేస్తాం మన దేశంలో అయితే. ఆ వర్షిప్ తర్వాత వారు పంటలు పండిస్తుంటే క్యాబేజీ అట పండిన ఆ క్యాబేజీని ఒక వ్యక్తి మోయలేకనంత బరువు ఉంటుందట. అది ఇద్దరు వ్యక్తులు పట్టుకొని మోసుకుంటూ వెళ్ళాలట, అంత బరువైన క్యాబేజీ పంట పండేదట అక్కడ. తర్వాత క్యారెట్ కూడా చూడండి, 16 ఇంచుల పెద్ద పెద్ద క్యారెట్లు. అక్కడ ఏ పంట పండించినా సుమారుగా 2 కేజీల పొటాటో ఒక్కొక్కటి. అసలు ఈ అద్భుతం ఈ దేశంలో ఎందుకు జరుగుతుంది? ఎస్పెషల్గా ఆ కాళీ అనే ప్రాంతంలో ఇంతగా ప్రొడక్టివిటీ రావడానికి కారణం ఏంటని కొన్ని దేశాలు పరీక్షలు చేద్దామని వచ్చాయట. జర్మనీ, జపాను, మెక్సికో లాంటి దేశాలు వచ్చి వ్యవసాయ భూమిని పరీక్ష చేస్తే వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఒక హోలియో రుబేనియో ప్రార్థన ద్వారా 1600 పబ్బులు మూసివేయబడ్డాయి, 7 డాన్లు అరెస్ట్ చేయబడ్డారు. గంజాయి 10 కోట్లు విలువ చేసే గంజాయి సాగుబడి ఆగిపోయింది. అక్కడ యువత అంతా ప్రార్థనకు పోవటం ప్రారంభించారు. ఖాళీ పట్టణము ఇప్పుడు అద్భుతంగా యేసు పట్టణమైంది, ప్రభు పట్టణమైంది.
ప్రియా సహోదరి సహోదరుడా, మనలో చాలామందికి ఉండే అపోహ ఏంటంటే, నేను ఒక్కడనే ప్రార్థన చేస్తే ఏమొస్తుందండి, నా వల్ల ఏమవుతుందండి అని అంటుంటారు. మీ కుటుంబం లేదా మీ బంధువులు మిత్రులు రక్షణలోకి రావాలంటే నువ్వు ఒక్కడివి ప్రార్థన చేసినా చాలు. నీ ఊరు ఊరంతా రక్షణలోకి రావాలంటే నువ్వు ఒక్కడవు ప్రార్థన చేసినా చాలు. చూడండి, లోకానికి రక్షణ తీసుకురావడం కోసం యేసయ్య ఒక్కడే ప్రార్థన చేశాడు. ఆ శిలువ బలియాగానికి ముందు యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన, గెత్సెమనే తోటలో ఆయన విడిచిన కన్నీళ్ళు, ఆయన కార్చిన రక్తం, అది మనకి పాప క్షమాపణ ఇచ్చింది. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీలో ఎంతమంది మీ ఊరు కోసం ప్రార్థన చేస్తున్నారు? హోలియో రుబేనియో వలె ప్రత్యేకమైన సమయాన్ని పెట్టుకొని చేస్తున్నారా? గుంపులో గురునాథం అన్నట్లు గుంపులో అన్నింటిలో కలిపేసి చేస్తున్నారా? నా రెండవ ప్రశ్న, మీ ఊరు కోసం చేస్తున్నప్పుడు ఏ సమయంలో మీ ఊరు కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు? హోలియో రుబేనియో ప్రతి ఈవినింగు ఆ ఊరు కోసం ప్రార్థన చేసేవాడు. ఒక సమయం, ఒక స్థలం, కొండ మీదకి వెళ్ళేవాడు, చేతులు ఎత్తేవాడు, ఊరు వైపు చూసి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆ అనుభవం మీకు కొండకెళ్ళే అనుభవం లేకపోవచ్చు, కానీ మీ ప్రార్థనా గదిలోకి వెళ్ళి ఈ సమయం నా ఊరిది, నా కుటుంబాన్ని కాదు, నా పిల్లలది కాదు, నా జీవితాన్ని కూడా కాదు, ఈ సమయం నా ఊరు ప్రజలది అని పెట్టుకొని మీలో ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? పోనీ ఈ సమయం నా సంఘానిది అని మీరు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఆ ఊరు మార్చబడటానికి కారణం, ఆ ఊరు ఊరంతా రక్షణలోకి రావడానికి కారణం, అతడు ఒక ప్రత్యేకమైన సమయాన్ని పెట్టుకొని ప్రార్థన చేశాడు. దేవుడు మనం ఎంత బాగా ప్రార్థన చేస్తున్నామని చూడ్డం, మనం ఇచ్చిన కమిట్మెంట్లో ఆ సమయానికి వచ్చి ఆ స్థలంలో మోకరించి ప్రార్థన చేశామా లేదా అనేదే చూస్తాడు. మన ఇంట్రెస్ట్ చూస్తాడు. అంటే మనం ఎంత బలంగా కోరుకుంటున్నాము, ఒక వ్యక్తి మార్పును మనం ఎంత బలంగా కోరుకుంటున్నాము, ఒక ఊరు మార్పును మనం ఎంత బలంగా కోరుకుంటున్నాము, మనకెంత ఇంట్రెస్ట్ ఉంది అనేదాన్ని చూస్తాడు. వ్యాలంటైన్స్ డే జరిగింది. ప్రియుడికి ప్రియురాల మీద ఇంట్రెస్ట్ ఉన్నది అని ఎట్లా చెప్తాడు? ఖచ్చితంగా వాళ్ళు కలుసుకోవాలి, పలానా సమయానికి రావాలి, పలానా డ్రెస్ వేసుకొని రావాలి, ఇలాంటి ఏయో పెట్టుకుంటారు కదా. వెళితేనే తనకు ఇంట్రెస్ట్ ఉంది, లవ్ ఉందని చెప్పిద్ది ఆవిడ, లేకపోతే చెప్పదు. మన పరలోకపు తండ్రి కూడా నువ్వు ఆ సమయానికి వెళ్ళి ఆ స్థలంలో ఆయన కనపడితే చాలు, నిజంగా నీ ఊరు మార్పు కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావని ఆయనకు అర్థమవుద్ది. స్కాట్లాండ్ దేశంలో ఆ సంఘం బాగా నశించిపోతూ ఉంది. ఆ సంఘంలో ఉన్న వ్యక్తులందరూ కూడా రాజకీయాలు, వచ్చే కానుకలు దొంగిలించటం, ఇలా సంఘమంతా పాడైపోతున్నప్పుడు ఇద్దరు సిస్టర్స్, ఈ సంఘం పాడైపోతుంది, ఒకప్పుడు ఈ సంఘం ఇలా లేదు, ఎంతో ప్రత్యేకత ఉన్న సంఘం అని ఏడ్చి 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 ప్రార్థన చేసేవాళ్ళు. వాళ్ళు ఒక సమయం పెట్టుకొని ఆ సమయంలో రెండు చేతులెత్తి ఆ సంఘం కొరకు ప్రార్థన చేశారు. ఇక్కడ అద్భుతం ఏంటంటే వాళ్ళిద్దరు కూడా వారికి కళ్ళు కనిపించు. వారు ఫస్ట్ నుంచి కూడా ప్రార్థన యందు ఫుల్ ఆసక్తి ఉన్నోళ్ళు, సంఘం కొరకు బాగా ప్రయాసపడతారు. ఉద్యోగం చేయి, నువ్వు వేదన చేయగాక సంఘంలో జరిగే ప్రతి కార్యక్రమంలో వాళ్ళిద్దరు అక్కాచెల్లెలు ఉండేవాళ్ళు. వాళ్ళు ఆ ఇద్దరు తల్లులు చేసిన ప్రార్థన విన్న దేవుడు ఆ స్కాట్లాండ్ దేశంలో అద్భుతమైన సేవకుని పంపించారు. దేవుడు వాళ్ళిద్దరికి దర్శనంలో చూపించాడు రాబోయే సేవకుడు గురించి. ఆ సేవకుడికి కూడా వాళ్ళిద్దరు చేస్తున్న ప్రార్థనలు చూపించాడు దేవుడు. నశించిపోతున్న ఆ సంఘానికి దేవుడు ఒక అద్భుతమైన సేవకుడిని పంపించాడు. ఆ సేవకుడు వచ్చిన తర్వాత ఆ సంఘంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు జరిగాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసే ప్రార్థన నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ ఊర్లో గొప్ప గొప్ప విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తుంది. అందుకే కొన్నిసార్లు నువ్వు మొండి సమస్యల నుండి విముక్తిని పొందుకోవాలన్నప్పుడు ఏకాంత ప్రార్థనను ఎంచుకోవాలి. నీ జీవితంలో మార్పులు జరగాలి అన్నా సహజంగా మనం సెల్ఫిష్గా ఆలోచిస్తాం, కానీ దేవుడు నీకు ఇచ్చే ప్రతి టాలెంటు కూడా అనేక మంది ప్రజలకు ఉపయోగపడాలి, అది నీకు బ్లెస్గా మారాలని చూస్తాడు. ఈరోజు నువ్వు ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, లేదా నువ్వు ఒక గృహిణివైనా, నువ్వు ఏ వ్యక్తివైనా సరే, సమయం లేదు అనుకోకుండా, అది ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, అర్ధరాత్రులు కానీ ఒక సమయం పెట్టుకో, ప్రార్థన చేయి. అయితే నాకు సాయంకాలం అయితే ఆఫీస్ నుంచి భర్త వస్తాడు, మధ్యాహ్నం అయితే పిల్లలను స్కూల్ నుంచి తీసుకురావాలి, ఇలా రకరకాల మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. గృహిణీలకైతే, హోమ్ మేకర్స్కి అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉద్యోగం చేసే వాళ్ళకైతే కుదరదంటారు. అయితే 12 గంటలు రాత్రి అంతా ఖాళీయే, అందరు నిద్రపోతారు. ఒక్క అరగంట మోకాళ్ళేసి నీ ఊరు కొరకు, అర్ధరాత్రి అయినా పర్వాలా, నీ ఊరు కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఒక్క 10 నిమిషాలు మీ సంఘం కొరకు, మీ సేవకుడు కొరకు, మీ ఊర్లో ఉన్న నాయకులు, పాలకులు, అధికారుల కొరకు, నశించిపోతున్న యూత్ కొరకు, యువతి యువకుల కొరకు, ప్రజల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు, రోగుల కొరకు, రక్షణ లేని వారి కొరకు, వీరందరి కొరకు నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభించు. నీ ప్రార్థన ఆకాశమందున్న దేవుడు విని విప్లవాత్మకమైన మార్పులు ఒక్కొక్కటి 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 చేయడం ప్రారంభిస్తాడు. కలిసి నాతో ప్రార్థించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. నాయన, హోలియర్ రుబేనియో ద్వారా ఈరోజు మాతో మాట్లాడావు. యేసుక్రీస్తు ప్రభువారు అయా ఏకాంత ప్రార్థన, సాయంకాలం అయితే ఏకాంత ప్రార్థనకు ఒంటరైపోయేవాడు నాయన. తన చుట్టుపక్కల ఉన్న వారందరిని పంపించేసి ఏకాంత ప్రార్థనను గడిపేవాడు. పరిశుద్ధ ఏకాంత ప్రార్థనలో అంత శక్తి, అంత బలం ఉంది. మేము కూడా ప్రభువా మాకున్న సమయాన్ని, అది ఎంతైనా సరే, ఏ సమయమైనా సరే ప్రభువా మేము కేటాయించుకోవాలి. మేము ఉంటున్న ఊరు ప్రజలు నశించిపోతున్నారు, మా గ్రామాలు నశించిపోతూ ఉన్నాయి, మా పట్టణాలు నశించిపోతున్నాయి, మా దేశమే నశించిపోతుంది ప్రభువా. దయచేసి నాయన మేము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. అపోస్తులైన పౌలు గారు అన్నాడు, రాజుల కొరకు, యాజకుల కొరకు, అధికారుల కొరకు, దేశాల కొరకు ప్రార్థన చేయమన్నాడు. మేమైతే ప్రభా ఏదో గుంపులో అన్నిటిని కలిపి కొట్టేస్తున్నాం, కానీ ఆయన నిజముగా మా ఊరు పట్ల శ్రద్ధ ఉందని, మా దేశం పట్ల శ్రద్ధ ఉందని అయా అది కనపరచుటకు మేము ఒక ప్రత్యేకమైన సమయాన్ని, స్థలాన్ని ఏర్పరచుకొని ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలకు మేము విజయం పొందుకోవాలి. పరిశుద్ధుడా యేసునామమున ప్రభు మా బిడ్డలకు నాయన అటువంటి ప్రేయర్ స్పిరిట్ని ఇవ్వమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. ఇంట్రెస్ట్తో నాయన ముందుకొచ్చి ప్రార్థన చేసే శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని మా బిడ్డలకు దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.